ఎస్ రామచంద్రరావు గారి పదవీ విరమణ శుభాకాంక్షలు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసి మంచితనానికి మారుపేరుగా అధికారులు అనధికారుల మన్ననలు పొంది కుటుంబ ఉన్నతికై శ్రమించిన మీరు నేడు పదవీ విరమణ చేయుచున్న శుభ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియచేస్తూ మీ భావి జీవితం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో గడపాలని కోరుకుంటూ కుమారులు ఎస్ శ్రీనివాసరావు, ఎస్ స్వరూప్ చంద్ర, కుమార్తె పి మాధురి, అల్లుడు P Koteswararao, steel plant manager, మనుమలు జశ్వంత్ శ్రీవాత్సవ, వినీసా మరియు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు. పాడేరు 12వ మైలు సినిమా చిత్రీకరణ రెండవ షెడ్యూల్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరుపుకుంటోంది. శ్రీ లక్ష్మీ గణపతి మూవీ మేకర్స్ బ్యానర్లో రెండవ చిత్రంగా వస్తున్న పాడేరు 12వ మైలురాయి చిత్రం అల్లూరి జిల్లావాసి డైరెక్టర్ ఎన్కే స్వీయ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటోంది. జబర్దస్త్ నవీన్ ఈ సందర్భంగా Andhra Ooty News చిత్రం విశేషాలను పంచుకున్నారు.
నవీన్ గారు ఇప్పుడు జబర్దస్త్ మంచి ఫేమస్ యాక్టర్.
నమస్తే అండి.
ఇప్పుడు ఇక్కడ పాడేరులో ఒక మూవీ కంటూ వచ్చారు, పాడేరు 12వ మైలు.
అవును.
ఈ మూవీ ఎట్లా సాగుతుంది, ఇక్కడ క్లైమేట్ పరంగా ఎట్లా ఉంది మీ అనుభవం?
ముందుగా మా పాడేరులో ఉన్న జనాలందరికీ అందరికి నమస్తే. సో జబర్దస్త్ నవీన్ గా మీరు నన్ను ఎంతగానో ఆదరిస్తున్నందుకు అందరికీ కూడా ముందుగా thanks. So ఈరోజు పాడేరు 12వ మైలు అనే చిత్రం షూటింగ్ కోసమే నేను పాడేరు వచ్చాను. ఇందులో ప్రముఖ నటులు చాలా మంది ఉన్నారు. మన కాలకేయ ప్రభాకర్ గారు, అలాగే మన సినిమాలో బాలయ్య బాబు సినిమాలో చేసిన శ్రవణ్ గారు, అలాగే పద్మిని గారు, అలాగే మా జబర్దస్త్ గంధం రాము, చిట్టిబాబు, నేను, ఇంకా చాలా మంది ఉన్నాము తెలిసిన కళాకారులు అందరం కూడా. సో మన డైరెక్టర్ గారు వచ్చేసి మన ఎన్కే సాయి గారు డైరెక్టర్ గారు. సో మంచి ప్రొడక్షన్ వాల్యూస్ తోటి తీస్తున్న ఈ సినిమాలో నాది కూడా ఒక మంచి కీలక పాత్రని. సో ఈ రోజు షూటింగ్ కు రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. అండ్ క్లైమేట్ విషయానికి వస్తే పొద్దున మాత్రం మామూలుగా లేకుండా ఎండ మాత్రం మండిపోయింది, చెమటలతోటి అలా అలా అయిపోయాము. ఇప్పుడు ఒక మధ్యాహ్నం 2 తర్వాత చూస్తేనేమో వర్షంకి రెడీ ఉంది. సో ఇక్కడ క్లైమేట్ is different, ఎందుకంటే అరకు, పాడేరు అని లంబసింగి ఇవన్నీ కూడా మంచిగా ఉంటుంది, టూరిజం ప్లేసెస్ కాబట్టి బాగా ఎంజాయ్ చేస్తాం. చూడండి, మా రిసార్ట్లోనే షూటింగ్ జరుగుతుంది ఈరోజు. సో ఈ సినిమా మంచిగా షూటింగ్ జరుపుకొని సినిమా రిలీజ్ కావాలి, మంచిగా డబ్బులు రావాలి ప్రొడ్యూసర్ కానీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాడేరులో ఉన్న అమ్మవారి కోసమని, ముఖ్యంగా దేవుడి కోసమని తీస్తున్న ఈ చిత్రం చాలా సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. హీరోయిన్ నాకు పేరు తెలియదు, కొత్త అమ్మాయి, సూపర్. అండ్ ఎంటైర్ యూనిట్కి ఆల్ the best చెప్తున్నానండి. Good luck.